హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును.
దావీదు జీవితములో కలిగిన బహుమానములేంటో మనం ఎరిగి ఉన్నాం. దావీదు జీవితంలో గొలియాతును ఎదిరించడానికి వెళ్ళినప్పుడు కలిగి ఉన్న 5 రాళ్ళు. మొట్టమొదటి రాయి విశ్వాసము, రెండో రాయి విధేయత, మూడో రాయి సేవ, నాలుగో రాయి ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రార్థన అంశాలలో అనేక మంది భక్తుల జీవితముల్లో నుండి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ నిన్ను నన్ను బలపరుస్తూ నిలబెడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కనుక దావీదు జీవితంలో చూచాం. మరి గత వారం అటుపోయిన వారం భక్తురాలైన హన్నా జీవితము నుండి కొన్ని విషయాలను మనం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పోయిన వారము హన్నా జీవితములో ఉన్న పుష్కలమైన విశ్వాసమును బట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక అందరూ మీ మనసులు ఇక్కడ పెట్టి జాగ్రత్తగా దేవుని మాటను ఆలకించాలి. తినడం బట్టో ఉండడం బట్టో మనం బ్రతకట్లేదు. దేవుని బిడ్డలు ఎలా బ్రతకాలంటే దేవుని మాట ద్వారా బ్రతకాలి. దేవునికి స్తోత్రం. సాతానుతో దేవుడు మాట్లాడుతున్న మాట, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట. ఆ మాట మానవులకు ఏమిస్తుంది? జీవమును పుట్టిస్తుంది. ఆ మాట మానవులను బాగుపరుస్తుంది. ఆ మాట మానవులకు నెమ్మదిని కలిగింపజేస్తుంది. ఆ మాట మానవుని జీవితాన్ని అద్భుతమైన స్థితిలోకి మలుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఎంతోమంది పెద్దల మాట వింటూ ఉంటాం, ఎంతోమంది అధికారుల మాటలు వింటూ ఉంటాం, ఎంతోమంది స్నేహితుల మాటలు వింటూ ఉంటాం, ఎంతోమంది భర్తల మాటలు వింటూ ఉంటాం, ఎంతోమంది భార్యల మాటలు వింటూ ఉంటాం, ఎంతోమంది పిల్లల మాటలు వింటూ ఉంటాం. తల్లిదండ్రుల మాట పిల్లలు, పిల్లల మాట తల్లిదండ్రులు వింటూ ఉంటారు. కానీ అన్నిటికంటే ఉత్తమమైనది, శ్రేష్టమైనది, కావలసినది, బలపరిచేది, నిలబెట్టేది ఒకే ఒక్క మాట. ఆ మాటే జీవము కలిగిన నజరేయుని మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. ఈ మాట నీ హృదయంలో కార్యసిద్ధిని చేయాలి అంటే, ఈ మాట నీ హృదయాన్ని కదిలింప చేయాలి అంటే, ఈ మాట నీ హృదయంలో స్థిరపరచబడాలి అంటే, నీవు దురద చెవులు పెట్టుకుని ఉంటే కాదు, ఆత్మ చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుగాక అని భక్తుడు దేవుని వాక్యములో మనకు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు నేను ఏ చెవి కలిగిన వారిగా ఉండాలి చెప్పండి? ఆత్మ చెవి. అప్పుడు ఇక్కడ నుండి ఏమి బోధింపబడుతుందో అది సరాసరి నీ హృదయములో నాటబడడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. చెప్పండి, ఎవరుండాలి? దేవుడు ఉంటే మనకు సమస్తము ఉన్నట్టే. దేవుడు లేకపోతే ఎంత ఉన్నా ఏమీ లేనట్టే. గుర్తుపెట్టుకో, లోకము సంపాదన, లోకము నీ అందము, లోకము నీ చందము, లోకము నీ హోదా, ఇది లోకం, అవునా? కానీ దేవుని బిడ్డలకు లోకము కాదు, పరలోకం. దేవునికి స్తోత్రం. ఈ లోకము దాని ఆశ ఏమవుతుందంట? గతించిపోతుంది. కానీ గతించిపోనిది ఏంటో తెలుసా? పరలోకం. దేవునికి స్తోత్రం. అందుకే భక్తుడు అన్నాడు, పరలోకమే నా అంతఃపురం, చేరాలనేదే నా తాపత్రయం. నీ భక్తి నా భక్తి నిన్ను నన్ను ఎక్కడికి నడిపించాలో తెలుసా? పరలోకానికి నడిపించాలి. తుమ్మితే ఊడిపోయే భక్తి చెయ్యొద్దు. ఏదో చెయ్యాలి కదా అన్నట్టు చెయ్యొద్దు. నిక్కర్సైన భక్తి, రోషము కలిగిన భక్తి, దేవుని కొరకు మాత్రమే నిలబడగలిగిన భక్తిని నీవు చేసిన నాడు నీతో నిలబడువాడు బలవంతుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలామంది ఆ భ్రమలో ఉండి అసలైన భక్తిని ప్రక్కకు పెట్టి, మేము భక్తి పరులము, మేము పరిశుద్ధులము, మాకంటే మించిన వారు ఎవరు లేరు అనే భ్రమలో ఉన్నారు. అందుకే పోయిన వారం పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరిని చూపించాడు. ఒకడు పరిసయ్యుడు, ఇంకొకడు సుంకరి. ఎవడి ప్రార్థన దేవునికి అంగీకారమైంది? సుంకరి ప్రార్థన. ఏ పరిసయ్యుడు ప్రార్థన చేయలేదా? చేశాడు. వాడి ప్రార్థనలో గర్వం ఉంది, వాడి ప్రార్థనలో నాశనం ఉంది. కానీ సుంకరి చేసిన ప్రార్థనలో తగ్గింపు తప్ప ఏది దేవునికి కనబడలేదు. ఈరోజు నీ నా జీవితంలో అట్టి తగ్గింపు జీవితాన్ని కలిగి మనము నిలబడినప్పుడు దేవుడు మన ఎడల గొప్ప కార్యములను చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హన్నా పేరు అర్థం చెప్తారు ఎవరైనా? అనుకూలమైనది. దేవుని దయ. తన పేరుకు అర్థం ఏంటి? ఎవరికి అనుకూలం చెప్పండి? దేవునికి అనుకూలం. కానీ మనమేమనుకుంటాం? భర్తకు భార్య అనుకూలంగా, భార్య భర్తకు అనుకూలంగా ఉంటే చాలు. కాదు, మీరిరువురు దేవునికి అనుకూలంగా ఉండాలి. ఆయనకు అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు అడుగుపెట్టు స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు తింటున్న తిండిని దేవుడు దీవిస్తాడు. నీ సంపాదనను దేవుడు దీవిస్తాడు. ఆయనకు అనుకూలంగా లేకుండా మనం ఏమి చేసినా దానివల్ల ప్రయోజనము లేదు. రైట్? అన్న అనుకూలమైనది ఏమైంది? మరి మనం బైబిల్లో పురుషుని గురించి మాట్లాడితే స్త్రీ గురించి మాట్లాడినట్టు, స్త్రీ గురించి మాట్లాడితే పురుషుని గురించి ఎందుకంటే ఇద్దరు వేరు కారు, ఇద్దరు ఒకరే. అర్థమవుతుందా? ఇద్దరు ఒకరే. మనకిద్దరు, కానీ దేవుని దృష్టిలో జతపరచబడిన వారు ఒకరే. ఆమేన్, హల్లెలూయా. అన్న జీవితాన్ని మనం చూస్తాం. తను పడిన బాధ, తను పడిన దుఃఖమును అన్నిటిని మనం ఏం చేస్తుంటాం? నేర్చుకుంటూ ఉంటాం. మాలాంటి బోధకులు బోధిస్తూ ఉంటారు. కానీ అదే పరిస్థితుల్లో మనం ఉంటే హన్నా వలె దేవునికి మనం మొరపెట్టగలుగుతామా? హన్నా వలె దేవుని దగ్గర తగ్గింపు జీవితం కలిగి ఆయన పాదములు పట్టుకోగలుగుతామా? ఆలోచించు. ప్రార్థన చేసుకో అని చెప్పడము చాలా సులభం, కానీ ప్రార్థన చేయడము చాలా కష్టం. అవునా కదా చెప్పండి? మాట్లాడతలేదు ఎవరు. నిద్ర వస్తుందా? దయ్యాలను తీసుకురావద్దు ఇక్కడికి. ఆ దయ్యం వస్తే వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో నువ్వు కూడా. చెప్పండి, ప్రార్థన చేయమనడము సులభమే, కానీ చేయడము చాలా కష్టం. బిర్యానీ తిందాం అన్నం చాలా సులభమే, కానీ దాన్ని తయారు చేయడము చాలా కష్టం. అవునా? ఇల్లు కట్టేసుకుందాం చెప్పడము చాలా సులభమే, కానీ కట్టి చూస్తే అది ఎంత భారమో మనకు తెలుస్తుంది. కనుక దేవుడు మాట చెప్పేవాడు కాదు, మాటను చేసి చూపించేవాడు. అర్థమైందా? మన మాటలు కోతలు దాటుతూ ఉంటాయి.
కానీ జరిగేది ఒరిగేది ఏమీ లేదు. అందుకే మీకు ఒక తీర్పే, బోధించు వారికి మరీ కఠినమైన తీర్పు అంట. అందుకే మీలో చాలామంది బోధకులు కాకుండుట మంచిది అని భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఎందుకు? ఏమి మీతో మాట్లాడుతున్నామో వాటిని మేము చెయ్యాలి, వాటిని మేము అనుభవించాలి, అప్పుడే మీకు చెప్పాలి, అప్పుడే అది మీ జీవితములో గొప్ప ఫలభరితముగా నిలబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ 25 సంవత్సరాల నా సేవా జీవితంలో ఎక్కడ దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, ఎక్కడ దేవుడు నన్ను ఒంటరిగా ఉంచలేదు. వెళ్ళిన ప్రతి చోట ప్రార్థన చేసిన ప్రతి వ్యక్తికి అద్భుతాలను, ఆశ్చర్యాలను, ఊహించని కార్యములను దేవుడు చేసుకుంటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మధ్యాహ్నము నా ఆత్మీయ కుమార్తె స్వాతి యొక్క కుమారుని కేశఖండన, నామకరణ ప్లస్ పుట్టినరోజు. వివాహం అయ్యింది. మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ అబ్బాయి. వివాహమై చాలా రోజులయ్యింది, పిల్లలు లేరని బాధపడుతుంది. నేను అనుకోకుండా వారింటికి వెళ్ళి ప్రార్థన చేసిన ఆ వారములోనే ప్రెగ్నెన్సీని దేవుడు కన్ఫామ్ చేశాడు. దేవునికి స్తోత్రం. ఇది ఎలా జరుగుతుంది? నీ విశ్వాసాన్ని బట్టి. నీకెంత విశ్వాసం ఉందో చేసేవాడికి కూడా అదే విశ్వాసం ఉన్నప్పుడు అక్కడ దేవుడు కార్యమును చేస్తాడు. అందుకే నమ్ముట నీ వలనతే, నమ్మువానికి సమస్తము సాధ్యమే. కొంతమంది నా హృదయానికి చాలా దగ్గరగా ఉంటారు పిల్లలు. పినీసు పడినా పినీసు పడిందని చెప్తారు. అటువంటి అమ్మాయిల్లో ఆ స్వాతి అన్న అమ్మాయి అంత దగ్గర నాకు. She did not hide anything. ప్రతీది కూడా నాకు చెప్పి సలహాలు తీసుకుని ప్రార్థన చేయించుకుని ముందుకు సాగేది. She was in pregnancy. Lawyer చదువు చదువుతుంది, LLB చదువుతుంది అమ్మాయి. కరెక్ట్గా గర్భముతో ఉంది. నాకు తెలిసి రోజుల్లో ఉందేమో, కానుపుకు దగ్గరలో ఉందేమో. ఫోన్ చేసింది, అన్న ఎగ్జామ్స్ ఉన్నాయి నాకు, ప్రార్థన చేయండి. ప్రార్థన చేశా. కాలేజీకి వెళ్ళి చదువుకున్న వారికి కూడా అన్ని మార్కులు రాలేదేమో, ఆ పాప కాలేజ్ ఫస్ట్ వచ్చింది. ఎవరి కృప అది? ఈరోజు అన్న అదే చేసింది. అన్న జీవితము నీకు నాకు అదే నేర్పుతుంది. మనము చేసే ప్రతి దానిలో మొట్టమొదటి స్థానమును ఎవరికి ఇవ్వాలంట? దేవునికి.
దేవుడు అంటాడు, నాకు ఇచ్చి చూడు, అది ఎంత ఆశీర్వాదకరంగా జరుగుతుందో. కానీ మనం ఇస్తామా? ఇచ్చి ఇచ్చినట్టు భ్రమపడతాం, మన చేతిలోనే పెట్టుకుంటూ ఉంటాం. అవునా కాదా? చాలామందికి అర్థం కాదు. ఏమింతసేపు అంటే మనం ఎంతసేపు దేవుణ్ణి ఆరాధించినా తక్కువే. అవునా కాదా? దేవునికి ఇచ్చే సమయం మన జీవితంలో ఇంత, మన కొరకు బతికేది అంత. మరి దేవునికి ఇచ్చే సమయాన్ని కూడా మనము దొంగిలిస్తుంటే దేవుడు మనల్ని ఏమంటున్నాడు? దొంగవి అంటున్నాడు. ఎవరు దొంగ అంట? మనం కాదు, నేనని చెప్పండి. నోరున్న వాళ్ళందరూ చెప్పండి, మూగోళ్ళు అయితే చెప్పొద్దు. నోరున్న వాళ్ళు చెప్పండి, నేనే దొంగని. ఎవరు దొంగవి నువ్వు? ఏం దొంగిలించావు? బ్యాంక్కి కన్నం వేసావా? చెప్పండి. ఎవరి జేబులోంచి పర్సు కొట్టేసావా? మరి ఎలా దొంగవు నువ్వు? దేవుని సమయాన్ని మింగేస్తున్న దొంగవు నువ్వు. ఇది దేవుని సమయం అనుకుని కూడా తినిపోదాంలే అని నిలబడిపోయే దొంగవి నువ్వు. దేవుని సన్నిధికి మించినది ఏది ఉండకూడదండి. ఫస్ట్ ఆయనే. ఎక్కడి నుంచి లేపాడంట మనల్ని దేవుడు? పెంట కుప్పల నుండి మనల్ని లేపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెంట కుప్పల నుండి లేపాడు. ఎందుకు లేపాడు? తన నామ మహిమార్థముగా నిన్ను నిలబెట్టడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. హన్నా గురించి మాట్లాడాలంటే తన బాధలు ఎన్నో ఉన్నాయి. రెండోది, పిల్లలు కావాలనుకుంది, కానీ పిల్లలు కాలేని దానిగా ఉన్నది. ఎవరు ఏ శుభకార్యానికి పిలవట్లేదు, ఎవరు మంచి చెడ్డలు అడగట్లేదు, ఒంటరిదైపోయింది. ఎల్కానా అన్న భర్త దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నాకు పిల్లలు కావాలి, పిల్లల్ని ఇస్తావా లేదా? అప్పుడు ఎల్కానా అంటున్నాడు, I'm not the giver, నేను కాదు, దేవుడు తప్ప ఎవరు ఈ కార్యాన్ని చేయలేరు. Only God can do. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేసిందంటే తనను తాను దేవునికి రుజువుపరుచుకుంది. ఏం చేసిందండి? ఈరోజు నీ భక్తిని నువ్వు దేవుని దగ్గర రుజువుపరుచుకోగలిగిన స్థితిలో నీవు ఉన్నావా? చెప్పాలి అందరూ. రుజువుపరుచుకోగలుగుతున్నారా మిమ్మల్ని మీరు?
లోకంలో అయితే దైవ ప్రమాణం, బైబిల్ ప్రమాణం, నీ ముఖం ప్రమాణం, నీ మూతి ప్రమాణాలని ఏదో ప్రమాణాలు వేస్తాం మనం. దేవుని దగ్గర ప్రమాణాలతో పని లేదు. దేవుని దగ్గర నిన్ను నువ్వు నిరూపణ చేసుకోగలుగుతావా? చెప్పండి, చేసుకోగలుగుతావా? పౌలు గారు చేసుకున్నాడు అలాగా. సువార్తకు వెళ్తే కుక్కను ఈడ్చినట్టు కొట్టి ఈడ్చిపడేసిన మరలా ప్రార్థన చేసుకుని మరలా పొద్దున్న సేవకు బయలుదేరేవాడంట. ఎన్ని అవమానాలు వచ్చినా వాటిని ఏం చేసుకుని? తుడుచుకుని. అందుకే బైబిల్లో ఎవరు చేయని అద్భుతమైన పరిచర్య పౌలు గారు చేశారు. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, కానీ ఇప్పుడు my life has changed, मेरा जीवन बदल गया, क्योंकि परमेश्वर का वचन मेरा जीवन को बदल दिया. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని మాట నా జీవితాన్ని మార్చేసింది. మార్చిందా లేదా? అసలు నేనంట సౌలుగా ఉన్నప్పుడు ఏం వాక్యాలు విన్నాడండి, ఏ ప్రార్థనకు వచ్చాడు, ఏం పని చేయడము, ప్రార్థన పెట్టిన వాళ్ళు చంపడం, ప్రార్థన పెట్టిన వాళ్ళు నాశనం చేయడం తప్ప ఏమీ చేతకాలే. ఎవరికి? సౌలుకి. ఒకే మాట, ఒకే మాట సౌలు జీవితాన్ని నువ్వెవరివి అని అడుగుతున్నాడు దేవుణ్ణి. దేవుడు అన్నాడు, నీవు హింసించుచున్న యేసును నేనే అన్నాడు. ఓన్లీ వన్ వర్డ్, ఒక్క మాట ఎవరి జీవితాన్ని? కొన్ని లక్షల వాక్యాలు విన్నావే, కొన్ని వేల వాక్యాలు విన్నావే, యూట్యూబుల్లో వింటున్నావు, టీవీల్లో వింటున్నావు, సెల్ ఫోన్లో వింటున్నావు, వ్యక్తిగతంగా వింటున్నావు, మీటింగ్లకు వెళ్ళి వింటున్నావు. ఎన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నా నీలో ఏమి రావట్లేదు? చెప్పండి, ఏమి రావట్లే? ఆ గోల ఆ గోలే, ఈ గోల అదే గోలలోకి వెళ్తావు. నరకానికి వెళ్ళి అబ్బా అబ్బని పెడబొబ్బలు పెట్టిన నా ఎబ్బలు నీ ఎబ్బలు ఎవడు కానరాడు. అందుకే దీపముండగానే ఇంటిని చక్కబెట్టుకోవాలా. సమయం ఉండగానే సమయమును సద్వినియోగపరుచుకోవాలా. చూద్దాం, చేద్దాం అన్నామనుకో, పుణ్యకాలం కాస్త పోద్ది. ఆ తర్వాత ఎంత ఏడ్చినా దానివల్ల ప్రయోజనము. అందుకే బైబిల్లో స్త్రీల శాతం 5% ఉంది. ఎవరు ఐదుగురు? బుద్ధి కలిగిన స్త్రీలు. పురుషుల శాతం ఎక్కడైనా ఒకటే.
ఎక్కడికి వెళ్ళినా ఒకటే. ఎవరా 10 మందిలో 10 మంది కుష్ఠరోగులను దేవుడు బాగుపరిస్తే ఒకడే కృతజ్ఞత చెప్పడానికి వచ్చాడు. అర్థమవుతుందా? మరి స్త్రీల గురించి చూస్తే 10 మంది బయలుదేరారు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి. కానీ వెళ్ళింది ఎంతమంది? ఎందుకు 5 మంది వెళ్ళారండి? కారణం ఏంటండి? వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు. No matter what the time may be, how much long it may take, ఏ సమయానికి వచ్చినా మేము వెళ్ళిపోతాం. ఇంకా 5 మంది ఏమనుకున్నారంట? మన బుడ్డీలు ఆరిపోయే లోపల వచ్చేస్తాడులే. ఏంటి? మన బుడ్డీలు ఆరే లోపల వచ్చేస్తాడులే. వీళ్ళు ఆరిపోతున్నాయి. మిగతా 5 మంది కూడా ఆరిపోతున్న వాళ్ళు ఏం చేశారు? ఉన్న నూనెను పోసుకుని వెలిగించుకునే పెట్టుకున్నారు. చూసారా? దేవుని దగ్గర బద్ధకం వేషాలు వేయొద్దు. దేవుని దగ్గర నువ్వు ఎలాగుండాలా? సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ఎలాగుండాలా? సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకే నేనంట, మరణానికి ఏ క్రైస్తవుడు భయపడకూడదు. ఎందుకు? అశాశ్వతమైన లోకములో నుండి దేవుడు మనల్ని ఎక్కడికి పిలుస్తున్నాడు తెలుసా? శాశ్వతమైన లోకములోకి పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిలుపు అందింది. ఎక్కడ పిలుపు? ఎవరి పిలుపు? దేవుని పిలుపు. ఆమేన్. చాలేమా ఇన్ని రోజులు చెమట ఓర్చావు, చాలేమా ఇన్ని రోజులు బాధలు పడ్డావు, చాలేమా ఇన్ని రోజులు నా కొరకు కష్టపడ్డావు, వచ్చేయి, నేను నీకేమిస్తాను? విశ్రాంతిని. దేవుడు పిలుస్తున్నాడండి. ఎవరు పిలుస్తున్నారు? దేవుడు పిలిస్తే పోతారా లేదా? అందుకనే అంట, మరణము ప్రమోషన్ లాంటిది. ఎక్కడికి ప్రమోషన్? ఈ లోకములో ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు వచ్చాయనుకో, పెద్ద స్టేజ్ వేసి బ్యానర్లు పెట్టి బంధువులను స్నేహితులను పిలుచుకుని ఏం చేస్తారు? పెద్ద హంగామా చేస్తారు. దేని కొరకు? కానీ క్రైస్తవుని జీవితంలో అసలైన ప్రమోషన్ ఎప్పుడో తెలుసా? ఆ పిలుపును నీవు పొందుకున్నప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అన్న జీవితంలో మనం నేర్చుకోవలసిన ఒక సుగుణం ఏంటంటే, తాను దేవుని దగ్గర పడి లేవలేదు. ఏంటి? తనకున్న ఆశ ఏంటంటే, నా స్వరము దేవుడు వినాలి, దేవుని నుండి వచ్చు స్వరమును నేను వినాలి. దేవునికి స్తోత్రం. ఎవడు ప్రార్థన చేసినా, ఎంతసేపు ప్రార్థన చేసినా వన్ వేనే కానీ టూ వే లేదు.
ఎప్పుడు ప్రతిఫలం? టూవే అనగా నీ స్వరమును దేవుడు విని మరలా ఆయన స్వరము నీకు వినిపిస్తే అప్పుడు నీకేంటి? క్షేమము. అప్పుడు నీకేంటి? క్షేమం. ఇప్పుడు ఇంతవరకు చేసిన ప్రార్థనలు దేవుడు విన్నాడా? నేనంట ఈ పై కప్పు కూడా దాటిండదు నీ ప్రార్థన. ఏ కప్పు? ఈ పై కప్పు కూడా నీకు నువ్వు అనుకోవడమే. గంట సేపు ఇరగదీసేశాను. ఎక్కడ ఎక్కడ? ఆ గంటసేపు ప్రార్థనలో అరగంట సేపు నీ కుటుంబం గురించి ఆలోచించుంటావు, ఇంకొక పావు గంట మా ఆయన వచ్చినాడో లేదని ఆలోచించుంటావు, వండింది ఉందో అయిపోయిందని ఆలోచిస్తుంటావు, ఇంకో పావు గంట ఎంత చేసినా నా బతుకు ఇంతే అని నిరుత్సాహానికి అయిపోయింది. ఇప్పుడు గంట అయిపోయిందా లేదా? నువ్వేం ప్రార్థన చేసావు దేవునికి ఇప్పుడు? అవునా కాదా? ఎల్కానా ఒక మాట అన్నాడు, పిల్లలనిచ్చువాడను నేను కాదు దేవుడు. అది ఎరిగి ఎక్కడ పడిపోయిందంటండి? దేవుని మందసము దగ్గర పడిపోయింది. హల్లెలూయా. దేవుని మందసము దగ్గర ఎలా పడిపోయింది? ఎలా పడిపోయింది? ఎలా పడిపోయింది? మత్తురాల వలె చచ్చిపోయిందేమని భయం వేసింది. ఇంత పొద్దున్న తాగేసి వచ్చిందా అని భయం వేసింది. ఏమేమా చాలా విచిత్రంగా కనపడుతుంది అన్నట్టు భయం వేసింది. కానీ నిజముగా బైబిల్ తెలియజేస్తున్న మాట, తన దుఃఖమునంతటిని దేవుని పాదముల దగ్గర పెట్టిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దుఃఖము, మన బాధ ప్రజలతో చెప్పుకోవడానికి ఇష్టపడతాం, స్నేహితులతో చెప్పుకోవడానికి ఇష్టపడతాం, కానీ దేవునితో చెప్పుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? పోయిన వారం ఒక మాట అడిగాను మిమ్మల్ని, ఎంతమంది ఇళ్ళలో కుటుంబ ప్రార్థన చేస్తున్నారని. కుటుంబ ప్రార్థన అంటే అర్థం ఏంటి? తల ఉండాలి, మొండెం ఉండాలి. అప్పుడు అదేంటి చెప్పండి? మీకు ఒక మాట చెప్తా, పురుషుణ్ణి దేవుడు తలతో పోల్చాడని పురుషులు ఇలా తిప్పుతూ ఉంటారు. ఎలాగా? ఎలాగా? ఇలాగ నేనంట, నువ్వు మెదడు లాంటి వాడు వస్తే నీ భార్య గుండె లాంటిదంట. ఏంటి? మెదడు పని చేయకపోయినా గుండె కొట్టుకుంటుందనుకో అట్టన్నా బతుకుతావు. అసలు గుండె ఆగిపోయిందనుకో చెప్పాలా? చెప్పండి. చూసారా, ఇది డెడ్ అయినా, ఏది బ్రెయిన్ డెడ్ అయినా హార్ట్ బీట్ ఉందనుకో ఓకే. ఇది పనిచేస్తూ ఇది పనిచేయలేదనుకో చెప్పండి. అంటే ఇప్పుడు దీనికి దీనికి అంత సంబంధం పెట్టాడు దేవుడు. అర్థమైందా? దేనికి దేనికి? తలకు. అందుకే నీ భార్య గుండె లాంటిదంట, నీ భర్త బ్రెయిన్ లాంటోడు.
అర్థమైందా? ఇది డెడ్ అయినా హార్ట్ బీట్ ఉంటే హార్ట్ బీటే ఆగిపోయింది అనుకో. అందుకే కొంతమంది చనిపోగానే వాళ్ళు ఏమని చెప్తారంటే, మా అవయవాలు మీరు తీసుకోవచ్చు. నాకు తెలిసి కొన్ని నెలల ముందు కిందట కిమ్స్ హాస్పిటల్లో ఒక ఆమె అలాగే అవయవాలన్నీ కూడా దానం చేసి ఆ దానము చేయబడినవి ఎంతోమందికి ఉపయోగపడ్డాయంట. అది చాలా పెద్ద పబ్లిసిటీ అయ్యింది, న్యూస్ పేపర్కి వచ్చింది. అమ్మాయి she has given. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక సంబంధం, ఈ సంబంధం ఎలాగుండాలి? బలమైన సంబంధముగా, దృఢమైన సంబంధముగా మనము నిలబడాలి. దేవునితో ఆ సంబంధము చేసుకోవడానికి వచ్చింది ఎవరు? హన్నా. మనం చేస్తున్నాం సంబంధం. 10 నిమిషాల ప్రార్థన, 5 నిమిషాల ప్రార్థన, ఇటు వస్తావు అటు దిగుతావు, వందనాలు, పోతావు. ఇదా ప్రార్థన? ఇదా ప్రార్థన? చెప్పండి. ఊరికొచ్చి మోకరించేయడం ప్రార్థన? మన సహోదరులు కూడా చేస్తారు బయట ఇట్ట. యా భక్తిది? ఈ భక్తి. It is very simple. అలా చేయొద్దు భక్తి. నువ్వు చేయగలిగితే నిష్ఠైన భక్తిని నువ్వు చెయ్యాలి. హల్లెలూయా. నిష్ఠైన భక్తి. అన్న అదే కోరుకుంది. ఏం కోరుకుంది? అయ్యా, నా స్వరమును వినడమే కాదు, నీ స్వరము కూడా నేను వినాలి. వింటేనే ఇక్కడ నుండి నేను కదులుతా. దేవునికి స్తోత్రం. అందుకే సమయం ఉండగానే దాన్ని మనం ఏం చేసుకోవాలా? సద్వినియోగపరుచుకుని, ప్రభా ఈ దినాన్ని కూడా నీకు మహిమపరచడానికి నాకు ఇచ్చినందుకు వందనాలు నాయనా అనాలి. దేవునికి స్తోత్రం. ఎనలేనిది నీ ప్రేమ, ఆ ప్రేమకు మేము పాత్రమయ్యే కృప దయచేయి. ఎన్నడూ ఆ ప్రేమను పోగొట్టుకోకుండా ఆ ప్రేమను అనేక మందికి కనుపరిచే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా. వ్యక్తులను అడిగింది, భర్త అన్నాడు, ఇది దేవుని వల్ల మాత్రమే సాధ్యం. వచ్చింది నాయన, ఉత్తరాన్ని పొందుకుంది, నిన్ను మహిమపరిచి ఘనపరిచింది. మేము మా వ్యక్తిగత జీవితాలలో, కుటుంబ జీవితాలలో, సంఘ జీవితాలలో చేస్తున్న ప్రతి ప్రార్థనని వినండి నాయన. మాకు వెంటనే ఉత్తరాన్ని పంపించండి, నీ కార్యమును జరిపించండి. ఎందరైతే voice of grace అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్య పరిచర్య వింటున్నారో వారిని ఈ దినము ప్రభు సన్నిధిలో ఉన్న బిడ్డలందరినీ మీరు దర్శించి నీవే మహిమ పొందమని, విన్న ప్రతి మాట మా హృదయాలు భద్రపరుచుకుని ముందుకు సాగలిగిన కృప దయచేయమని, హన్నా లాంటి పుష్కలమైన విశ్వాసాన్ని మేము సంపాదించుకోగలిగిన కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.